నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను BRS శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీలో అవమానించునందుకు నిరసనగా, TPCC ఆదేశానుసారం, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల్ యాదవ్ ఆధ్వర్యంలో, పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద జగదీశ్వర్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ పాల్గొని మాట్లాడుతూ, చట్టసభల్లో సభకు అధిపతి స్పీకర్ ఒక గౌరవ స్థానంలో ఉన్న స్పీకర్ని ఉద్దేశించి, సభ మీ ఒక్కడిది కాదని మాట్లాడి వారిని, వారి స్థానాన్ని అగౌరవపర్చి అవమానించడం ప్రజాస్వామ్య వ్యవస్థకు అవమానమని, BRS సభ్యులు సభలో ఇలా వ్యవహారించడం దారుణమని అన్నారు. ప్రజా క్షేత్రంలో ప్రజలు వారికి కర్రు కాల్చి వాత పెట్టిన వారి బుద్ధి మారలేదని, కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అందిస్తున్న మంచి పాలన చూసి ఓర్వలేక, ఇలాంటి అరాచకాలకు BRS నాయకులు పాల్పడుతున్నారని, ఇలాంటి వాటిని సహించేది లేదని BRS నాయకత్వం, నాయకులు వ్యవహరిస్తున్న తీరు ప్రజాస్వామ్యానికే సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, కీసరగుట్ట ఆలయ ధర్మకర్తలు సగ్గు అనిత, సామల అమర్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, మున్సిపల్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, మున్సిపల్ ఎస్సీ సెల్ అధ్యక్షులు మోత్కుపల్లి శ్రీనివాస్, మేడ్చల్ నియోజకవర్గం సెయింట్ సెల్ అధ్యక్షులు నానావత్ సురేష్ నాయక్, మున్సిపల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవరెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు బర్ల దేవేందర్ ముదిరాజ్, గడిల సంజీవ, మేకల సునీల్ కుమార్ పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau, Talka Ramulu.
ఇల్లు ఎక్కడ కట్టిరని కాదు, రా గణపురం రా చూపిస్తాం, అక్కడ భోగారం రా, అక్కడ మేడ్చల్ రావులపల్లి రా. నీకు ఎక్కడ అయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు మహిళలకు ఈనాడు పెట్రోల్ పంపులు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, ఎన్నో స్కీములు ప్రతి ఒక్కటి అంచెలంచెలుగా చేసుకో. మేము వచ్చింది ఇంకా పదమూడు నెలలు పద్నాలుగు నెలలే. మా ఐదేళ్ళ ప్రభుత్వం ఏం చేస్తామో చూడరా. మీరు పదేళ్ళు చూసి ఎక్కడ చేసిర్రు, ఏం ఏం చేసిర్రు? దళితులకు దళిత బంధు, బీసీలకు బీసీ బంధు అని చెప్పి ఎక్కడైనా ఊళ్ళలో ఇచ్చిర్రా? ఏదో ఒక తాన ఇచ్చి ఇచ్చినాం ఇచ్చినామని మీ లెక్క మేము చేసే ప్రసక్తే ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్న పార్టీ. హామీ ఇచ్చిరంటే చేసి చూపిస్తారు. రైతులకు రుణమాఫీ, రైతు బంధు, నడవండి జిల్లాలలో పోదాం. ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది, ఘట్కేసర్లో రావట్లేదు, అది రావడానికి కూడా చెక్ కూడా రెడీ అయింది. మీకు ఒక తెలియకుంటే తెలుసుకోండి. ఏదో ఇక్కడ ఘట్కేసర్ మండలి రాలేదు కాబట్టి రాలేదు రాలేదు అనే నాయకులు మాట్లాడకండి. మీరు BRS నాయకులుగా BRS పార్టీ తప్ప మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుల దగ్గరికి మీరు రాకండి, మా ఆది నాయకులతోనే పని చేసుకోకండి. మీరు BRS నాయకులే కదా, మీ BRS నాయకులతోనే ఉండండి, మీ BRS పార్టీకే సేవలు చేయండి. సాటుంగా కాంగ్రెస్ నాయకులతో పోయి కాలు మొక్కి పని చేయించుకొని ఎదురుగా బజార్లకు వచ్చి కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి నాకు తిడితే బిడ్డ ఖబర్దార్, మా కాంగ్రెస్ నాయకులు ఇళ్ళ కాడ మీరు కనబడితే గల్ల బట్టి మెడలు బట్టి గేట్ అవతల నొక్కుతాని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. శాసనసభలో స్పీకర్ చేరికే కాదు, స్పీకర్ ఒక దళితుడని కూడా మర్చిపోయి అహంకార బుద్ధితో బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఈ సభ్య సమాజమే తలదించుకునేలా అన్ని రాష్ట్రాలు కూడా స్పీకర్ని గౌరవిస్తే, మన తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి ఒక బన్పుగా, అహంకారిగా, ఒక దళితుడనే కాదు, ఓ స్పీకర్ పేరుకు విలువైన అని అతన్ని వెంటనే ఆయన శాసనసభ్యత సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మనము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ గవర్నర్ గారికి మనం తెలియజేయడం జరుగుతుంది. అతను ఈ బుద్ధి మార్చుకోకపోతే ఇంకా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నీ యొక్క ఎమ్మెల్యేలకు చెప్పే మాటలు ఇవేనా? నీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో నీ కొడుకు, నీ అల్లుడు ప్రతి ఒక్కరూ ఒక దురుద్దేశ బుద్ధితోని ప్రతిపక్షంలో తట్టుకోలేక, అంటే ఇప్పుడు అధికార పార్టీలే అధికారమే మీకు ముఖ్యమా, ప్రజలు ముఖ్యం కాదా? ఆ ప్రజల కోసం పోరాడే మనస్తత్వం లేదా మీకు? ఎందుకు ఇలా ఒక స్పీకర్ని టార్గెట్ చేసి ఒక దళిత నాయకుడిని టార్గెట్ చేసడం, అతన్ని అవమానపరచడం మీకు సిగ్గుసేటుగా భావిస్తలేరా? మీకు ఎందుకు ఇంత అహంకారం? ప్రభుత్వాలు పోయినా, అధికారం పోయినా, ప్రజలు మిమ్మల్ని చీకొట్టినా కూడా ఇప్పటికి కూడా ఇంకా మీరు ఇట్లనే అహంకారపూరితంగా మాట్లాడుతుంటే మీ యొక్క ఉనికిని కోల్పోతున్నారు. మీకు అర్థమైతలేదు. మీరు ఇప్పటికి కూడా అధికారంలో ఉన్నాము, మేము చెప్పినట్టే శాసనసభ నడవాలనే దురుద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప మీకు తల కళ్ళు కిందికి దిగాలే, ఒళ్ళు వంచి ప్రజలలో పోయి సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యల మీద పోరాడండి. ప్రజలు మీకు ఆశీర్వదిస్తారు. కానీ ప్రజలు లెక్కలేదు, ప్రజలేదో తప్పు చేసిరు, మమ్మల్ని ఇచ్చేసిరు అన్న విధంగా శాసనసభలో ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, స్పీకర్ గారిని మాట్లాడడం, డిప్యూటీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం, మీ ఇష్ట రాజ్యంగా మాట్లాడితే ఖబర్దార్ నా కొడుకల్లారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే మీరు ఇళ్లలోకి వెళ్ళి కూడా బయటకు వెళ్ళారని నేను ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సహనం మా ముఖ్యమంత్రి గారు వచ్చిన ఓపిక, మేము పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, ఎప్పుడన్నా మిమ్మల్ని ఈ విధంగా మాట్లాడినామా, ఈ విధంగా దౌర్జన్యం చేసినామా? మా మేము లేమా అధికారంలో ఉన్న అప్పుడు అధికారం ఉన్నప్పుడు ఉద్యమాన్ని ఇట్లా అన్ని చేస్తే తెలంగాణ వచ్చేదా? ఆ తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియా గాంధీ గారిని, సోనియా గాంధీ భర్తని, రాజీవ్ గాంధీని కూడా ఇష్టారాజ్యంగా కేటీఆర్ మాట్లాడడం నీకు ఎంత అహంకారం అంటే ప్రజలు ఇప్పటికీ మిమ్మల్ని అహంకారం, మీ అహంకారాన్ని తిరస్కరిస్తున్నారు. మిమ్మల్ని మళ్ళా కూడా అధికారం తీసుకొచ్చే ఆలోచన కూడా జనాలు చేయకుండా మీకు బుద్ధి వచ్చే విధంగా జనాలు ఆలోచన చేస్తున్నారని తెలియజేసుకుంటూ, మా దళిత ముఖ్యమంత్రి దళిత స్పీకర్ గారిని మళ్ళొక్కసారి మీరు టార్గెట్ చేస్తే నీ సభ్యత్వం జగదీశ్వర్ రెడ్డి సభ్యత్వం కాదు, ఇంకా మిగతా మిగతా ఎమ్మెల్యేలు కూడా కౌశిక్ రెడ్డి గారు కానీ కేటీఆర్ కానీ వీళ్ళు విచ్చలవిడిగా మాట్లాడితే వీళ్ళని సభ్యత్వాలు రద్దు చేసే విధంగా రాజ్యాంగానికి ఉన్న అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనము తెలియజేసుకుంటూ ఆ- ఆ యొక్క నిబంధనలని, ఆ యొక్క చట్టాన్ని అమలు చేసి వాళ్ళకు సభ్యత్వాలు రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.